sankranti ముందు రక్తం పారిస్తున్న చైనా మాంజా. చైనా మాంజాకు బలైన వీర సైనికుడు, మహిళలు, పిల్లలు. ఉరితాడు కన్నా బలమైన చైనా మాంజా నిషేధించడంలో ప్రభుత్వాల వైఫల్యం. విషాదంగా మారుతున్న పతంగుల పండుగ. sankranti వస్తుందంటే ఓ కొత్త రకం భయం మనుషులను వెంటాడుతున్నది. గత కొన్ని సంవత్సరాలుగా చైనా మాంజా రూపంలో మృత్యువు వారిని వెంటాడుతోంది. ప్రమాదాలు ముంచుకొస్తున్నాయి. Synthetic nylon glass coated China manja ప్రతి sankranti ముంగిట రక్తం పారిస్తున్నది. ఈ చైనా మాంజాకు వీర సైనికుడితో పాటు మహిళలు, పిల్లలు బలవుతున్నారు. గత 10 సంవత్సరాలుగా చైనా మాంజా వికృత రూపం దాల్చుతున్నది. ఒక ఏడాదికి సగటున ఇద్దరు చైనా మాంజాకు బలైతే వందలాది పక్షులకు ఈ మాంజా ఉరితాడుగా మారుతున్నది. చైనా మాంజా నిషేధించమని ప్రభుత్వం చెప్పినప్పటికీ దాన్ని కట్టడి చేయడానికి యంత్రాంగం విఫలమవుతున్నది. అటవీ శాఖ పోస్టర్లను వేసి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కరపత్రాలు పంచి చేతులు దులుపుకుంటున్నది. ఈ చైనా మాంజా నిషేధించాల్సిన పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చేతులెత్తేసింది. అటవీ శాఖ అంతంత మాత్రం చర్యలు తీసుకుంటున్నది. పోలీసులు తమ పరిధి కాదన్నట్టు వ్యవహరిస్తున్నారు. వీరందరి మధ్య సమన్వయం లేదు. దీంతో గత ఏడాది లంగర్ హౌస్లో ఓ వీర సైనికుడితో పాటు జనగామ, కరీంనగర్, వరంగల్లో ఎంతోమంది బలయ్యారు. కాళ్ళు తెగిన వాళ్ళు, చేతులు తెగిన వాళ్ళు, మెడనరాలు కట్టైన వాళ్ళు ఎంతోమంది మనకు కనబడతారు. చైనా నుంచి దిగుమతైన ఈ మాంజాను అడ్డుకోవడంలో, అమ్మకాలు నిషేధించడంలో ప్రభుత్వ వైఫల్యం ప్రజల ప్రాణాల మీదకు తెస్తున్నది. 1986 ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద చైనా మాంజా అమ్మకాలను, సరఫరాను నిషేధించారు. 2015 నుంచి ఇది అమల్లో ఉంది. కానీ ఇది ఎవరికీ తెలియదు. అటవీ శాఖలోని కొంతమందికి మాత్రమే చైనా మాంజా ప్రమాదకరమని తెలుసు. ఈ నైలాన్ తాడు ఉరితాడు కంటే బలమైనది. ఉరేస్తే కనీసం ఊపిరి ఉంటుందేమో, కానీ ఈ నైలాన్ కోటెడ్తో ఒక్కసారి నరం తెగితే అంతే, ఇక అవుటే. ఇటువంటి ఘటనలు జరుగుతున్నా ప్రభుత్వంలో చలనం లేదు, ప్రజల్లో అవగాహన లేదు. స్వదేశీ ధూల్పేట్ మాంజాలు ఎంతో ఉత్తమమైనవి దీనికన్నా. మిరపకారం, గ్లాస్, పసుపుతో తయారు చేసే ఈ మాంజాలు వదిలేసి జనాలు నరాలు తెంపే ఈ మాంజాలను, చైనా మాంజాలను వాడి వికృత ఆనందం పొందుతున్నారు. పతంగుల పండుగ సంబురం కాదు, విషాదంగా మారుతున్నది. ఎటు చూసినా చైనా మాంజా రక్తం కనబడుతోంది. ఇంతటి తీవ్రమైన విషయంలో ప్రభుత్వాలు చలనం లేకుండా వ్యవహరిస్తున్నాయి. అటవీ శాఖ మాత్రం పోస్టర్ విడుదల, జాగ్రత్తగా ఉండాలని చెప్పడం, నామమాత్రంగా కేసులు నమోదు చేయడం లాంటివి పరిపాటిగా చేసుకొని ముందుకు సాగుతున్నది. కోరలు లేని చట్టం కింద కేసులు ఉంటున్నాయి, మామ అనిపించేస్తున్నారు. ఇక ఈ మాంజాకు బలైన వారికి ఇప్పటి వరకు నష్టపరిహారం లేదు, గాయపడ్డ వారిని పరామర్శించడం లేదు, మృతుల కుటుంబాలకు దిక్కు లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో విషాదాంతాలు. గత సంవత్సరం sankranti ముందు లంగర్ హౌస్ ఫ్లైఓవర్పై ఓ వీర సైనికుడు మెడ తెగి ఎక్కడిదక్కడే చనిపోవడం సంచలనం సృష్టించింది. ఇంత జరుగుతున్నా ఇప్పటికీ చైనా మాంజానే వాడుతున్నారు జనాలు. అదే రాజ్యం వెళ్తుంది. దీని మీద పౌర సంఘాలతో కలిసి చైతన్యపరచాల్సిన అవసరం ఉంది. ఈ ఘాతుకాలను అడ్డుకోవాల్సిన అనివార్యత కూడా ఉంది. కఠిన చర్యలు తీసుకొని మాంజా నిర్మూలించాల్సిన ఆవశ్యకతను ప్రభుత్వాలు ఇప్పటికైనా గుర్తెరిగి తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.